యోగేంద్ర కార్యక్రమంలో భాగంగా శనివారం కాకినాడ పట్టణ సూర్యకళా మందిరంలో B C corporation E D A Srinivasarao, Kakinada urban tahsildar V Jitender, technical education Jagadish ఆధ్వర్యంలో నిర్వహించిన యోగా కార్యక్రమాన్ని ముఖ్య అతిథిగా జిల్లా కలెక్టర్ షణ్మోహన్ హాజరయ్యి జ్యోతి ప్రజ్వలన చేసి యోగా తరగతులను ప్రారంభించారు.
యోగా శిక్షకులు J N T U assistant professor doctor C H Sudhadevi, G Krishnamohan, ప్రభుత్వ ప్రైవేట్ ఇంజనీరింగ్ పాలిటెక్నిక్ కళాశాలల అధ్యాపకులు, ఇతర సిబ్బంది చేత వివిధ యోగాసనాలను సాధన చేయించారు. యోగాసనాలు సాధన అనంతరం నిత్య జీవితంలో యోగా యొక్క ఆవశ్యకతను వివరిస్తూ విద్యార్థి లక్ష్ పరిక్ పతాంజలి ఏకపదాభిప్రణయం, మహిళల బృందం ప్రదర్శించిన స్వీట్, ఇతర సాంస్కృతిక కార్యక్రమాలు విశేషంగా ఆకట్టుకున్నాయి.
మనకి మొబిలైజేషన్లో మనకు సహకరించిన ఏడి మన టెక్నికల్ ఎడ్యుకేషన్ వారికి, తర్వాత ఈ కార్యక్రమానికి ఉన్నటువంటి మన అర్బన్ తహసీల్దార్ గారికి, తర్వాత మనకి గురువులు, మనకి యోగా గురువులు ఇద్దరు వచ్చారు. ఇద్దరు కూడా బ్రహ్మాండంగా చెప్పారండి, చాలా బాగా నేర్పించారు. ఇంకా మనకు టైం లేదు, వన్ అవర్ కాబట్టి మనం చాలా క్లోజ్ చేశారు. అందరూ ఉన్నారు. సో ఆ విధంగా మీరందరూ కూడా ఫాలో అయ్యి మన యోగాని మన లైఫ్లో పార్ట్గా, అంటే మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ చేసుకుంటూ మనం ఆ, సంపూర్ణంగా ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా అందరికీ తెలియజేస్తున్నాం. గారు
అందరూ ఒకసారి కుడి చేయి పైకి ఎత్తండి. ఇలా అనుకోండి, శాబాష్, వీళ్ళందరి వల్ల వచ్చింది. Thank you very much once again the team who directly and indirectly success made success this. Thank you.
గురువులే, అంతేనా? సో అటు గురువులు ఇటు గురువుల మధ్య ఒక మంచి ఉదయాన్ని ప్రారంభించాం. అందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు. అట్లాగే ఇది కూడా కంటిన్యూ చేయాలి అని, అట్లాగే ప్రశాంతమైన జీవితాన్ని అందరూ కూడా ఇక్కడి నుంచి ఆస్వాదించాలని కోరుకుంటూ special thanks to all. Thank you very much.
అందరూ ఇక్కడికి రావడం జరిగింది. మేడం గారు చక్కగా ఇన్స్ట్రక్షన్స్, యోగా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు. మరి ఇవి చాలా ఆరోగ్యానికి చాలా ఉపయోగకరం. అందరూ ఇవి పాటిస్తే ఎవరికి ఎటువంటి.